మాట కాదు, హెచ్చరికగా చెప్పే మాట. ఖచ్చితముగా మీరు చేయాలి అని చెప్తున్నారు. ఎలా అంటే ప్రభువునకు వలె యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయిన దేవునికి ఎంత విధేయత కలిగి ఉన్నారో, ఎంత లోబడ్డారో, ఎంతగా తండ్రిని అర్థం చేసుకొని తండ్రి చిత్తాన్ని నెరవేర్చటానికి యేసు ప్రభువు తండ్రి మాటను కాదనకుండా తండ్రి మాట ప్రకారం ప్రాణం ఇవ్వటానికి కూడా వెనకాడలేదు. ఇది సరిపోతున్నానా? మీరు కాపేయండి, డిస్టర్బ్ అవుతుంది. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయిన దేవుడు ఎలాగున ఆజ్ఞాపించారో యేసు ప్రభువారు అలాగే నడుచుకున్నారు. ఈ సత్యము గ్రహించగలగాలి ప్రతి ఒక్కరము కూడా. యేసు ప్రభువారు తండ్రి మాటను ధిక్కరించలేదు. తండ్రి చెప్పారు, నశించిపోతున్న వారి కొరకు రక్తము కార్చి ప్రాణాన్ని అర్పించాలి అన్నప్పుడు కూడా యేసు ప్రభువారు వెనకడుగు వేయలేదు. ఎవరికి లోబడి? తండ్రికి లోబడి. తండ్రికి యేసు ప్రభువారు ఎలాగున లోబడ్డారో స్త్రీలకు అదే ఆజ్ఞ మాదిరిగా ఉంచి మీరు మీ స్వపురుషులకు అంటే మీ భర్తలకు అలాగునే లోబడండి. ఎలా? యేసు ప్రభువారు ఎలా లోబడ్డారో, యేసు ప్రభువారు తండ్రికి ఎలా లోబడ్డారో ప్రతి స్త్రీ తమ స్వపురుషులకు అంటే భర్తలకు అలాగున లోబడండి అన్నారు. మొదటి సూత్రం ఏంటంటే లోబడాలి. లోబడటము ఒకవేళ ఓడిపోవటం అంటే కనుక సంతోషంగా ఓడిపోండి. దేవునికి స్తోత్రం. లోకంలో మీరు ఎక్కడ ఓడిపోయినా అది మీకు అవమానమేమో కానీ, జాగ్రత్తగా వినండి, లోకంలో ఏ విషయంలో మీరు ఓడిపోయినా అది మీకు అవమానమేమో కానీ సంసార జీవితంలో ఓడిపోవటమే గెలుపుకు ప్రథమ కారణం. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరుద్దాం. ఎందుకు ఓడిపోవాలి, ఎందుకు ఓడిపోవాలి అన్నాను అంటే మీకు ఉదాహరణ చెప్తాను వినండి. సతీష్ గాయత్రి లాగానే చక్కగా పరిశుద్ధ వివాహం చేసుకున్నారు. పాన్పు నిష్కల్మషమైందని బైబిల్ తెలియపరుస్తుంది కాబట్టి ఫస్ట్ నైట్కి అందరూ చక్కగా సిద్ధపరిచారు. దైవ సేవకులు సేవకురాండ్రులు ప్రార్థించి వారిని గదికి అంటే ఫస్ట్ నైట్కి సిద్ధపరిచి పంపించారు. ఆ ఫస్ట్ నైట్కు జరుగుతున్న వాళ్ళు పాలు గ్లాసు పట్టుకున్న అమ్మాయి వధువు అబ్బాయి దగ్గరికి వెళుతుంటే ఆ గదిలో సుంచెలుక ఒకటి వెళ్ళిందట. సుంచెలుక అంటే సుంచె వెళ్ళిందట. అమ్మాయి వాళ్ళ ఇంటికాడే కదండి జరిగేది. ఈ సుంచె వెళ్ళేసరికి అబ్బాయి అన్నాడంట, మీ ఇంట్లో ఎలకలు ఎక్కువగా ఉన్నాయి ఏంటి అన్నాడంట.
కాదు, మీరు పొరబడుతున్నారు, అది ఎలక కాదు సుంచందంట అమ్మాయి. అరే ఎలక ఎలాగుంటుందో సుంచి ఎలాగుంటుందో తెలియనంత అమాయకున్నా నేను అన్నాడంట అబ్బాయి. పుట్టి పెరిగి ఇక్కడున్న దాన్ని రోజు తిరిగే, రోజు నేను మా ఇంట్లోనే ఉంటున్నాను, నా ముందే తిరుగుద్ది, అది సుంచో ఎలకో నాకు తెలియదా అని అడిగిందట అమ్మాయి. ఇప్పుడు ఇది వాదోపవాదం అయ్యి ఇద్దరికి గొడవ అయిపోతుంటే అరుస్తుంటే బయట ఉన్న వాళ్ళు ఏం జరుగుతుందోనని తలుపులు బాధేసరికి ఇది నాకొద్దు అని అబ్బాయి, ఈడు నాకొద్దు అని అమ్మాయి. అలాగున ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతే సంవత్సరానికి పెద్దలందరూ వెళ్ళి అమ్మాయిని అబ్బాయిని బతిమలాడారు. బతిమలాడి ఆ ఎలక కోసం మీ జీవితాలు ఎందుకురా నాశనం చేసుకుంటారు అని బ్రతిమలాడి మళ్ళీ ఒకటి చేసి మళ్ళీ రూమ్లోకి పంపించారు. పాపం సంవత్సరం బట్టి ఇద్దరు అనుకున్నారంట, ఎంత మిస్ అయిపోయాం మనం, ఎంత లాస్ అయ్యాం మనం, ఒకరికి ఒకరము ఎంత కోల్పోయామని ఏడుస్తూ ఒకరినొకరు హత్తుకున్నారట. హత్తుకున్న తర్వాత ఆ రోజు మీరు నా మాట వినటం అయితే ఎంత ఏడుపు ఏడ్చేవాళ్ళం కాదు కదండి అందంట. ఎవరు? నన్ను అంటున్నావు కానీ నువ్వు వినుంటే కనుక ఈ బాధలు ఉండవు కదా. అదిగో మళ్ళీ అదే పాట మాట్లాడతావా నువ్వు, మళ్ళీ వాళ్ళు. ఇప్పుడు ఇంతకీ వీళ్ళ సంతోషం పాడైపోవటానికి, వీళ్ళు దూరం అయిపోవటానికి కారణం ఏంటో చెబుతారా? ఒకవేళ సతీష్ ఓడిపోయి ఉంటే కనుక, గాయత్రే గెలిచి ఉంటే కనుక ఎంత ఆనందంగా ఉండేవారు. చప్పట్లు కొట్టరే అమ్మాయి తరపుళ్ళు. ఇక్కడ ఏమైందంటే ఒక అంతరంగ యుద్ధం జరిగింది. నేనన్నదే నెగ్గాలి, నేనన్నదే నెగ్గాలి అనేటువంటి పట్టుదలకి పోయి జీవితాలు నాశనం అయిపోతున్నాయి. అందుకే నా ప్రభు ముందుగా చెప్తున్నాడు, లోబడుట అంటే ఓడిపోవాలి. భార్య దగ్గర భర్త ఓడిపోతే ఆ ఓటమిలో ఉన్న ఆనందమే వేరు. ఆహా, అప్పుడు ఉంటది అసలు సిసలైనటువంటి తన భార్య నుంచి పొందవలసిన ప్రేమానురాగాలు. పట్టింపులకు పోయారనుకో పచ్చి పులుసు కూడా దొరకదు. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే నేనే గెలవాలి, నీ భార్య మీద నువ్వు గెలవటం ఏంటి? నువ్వు అసలు నిజంగా నేను అనకూడదేమో కానీ ఈ మాట అంటున్నా, నువ్వు గెలవాలనే కోపం మీద ఉంటే సమాజంలో నీకున్న సమస్యల మీద గెలువు, నీకున్న ఆర్థిక ఇబ్బందుల మీద గెలువు, నీకున్నటువంటి సమస్యల మీద నువ్వు విజయాన్ని సాధించు, అప్పుడు నువ్వు మగాడు అంటావు. అంతేగాని భార్య మీద గెలిస్తే మగాడు కాదా? భార్య దగ్గర ఓడిపోతే అప్పుడు ఆ సంసారం నిలబడుతుంది. సేమ్ భర్త మీద గెలవాలనే కసి ఉంటుంది చూడు. అందుకే బైబిల్ వాళ్ళ గురించి చెప్తుంది, గయ్యాళి అయిన భార్య ఎడతెగక కారు ముసురు వంటిదంట. ముసురు. ఈ గొడవలు ఎందుకు వస్తాయి అంటే, నేను గెలవాలంటే నేను గెలవాలి, వీళ్ళు సంతోషంగా ఉండాలంటే. గాయత్రి ఓడిపోయి భర్తను గెలిపించుకుంటే సంతోషంగా ఉంటారు. సతీష్ ఓడిపోయి తన భార్య అనేటువంటి గాయత్రిని గెలిపించుకుంటే సంతోషంగా ఉంటారు. వీళ్ళిద్దరి మధ్యలో ఎవరు దూరినా వీళ్ళ సంతోషాన్ని నాశనం చేసినట్లే, వాళ్ళే ప్రథమ శత్రువులు అవుతారు. దేవునికి స్తోత్రం. మొదటి సూత్రం ఏంటి చెప్పండి? దానికి పర్యాయ పదంగా ఇంకొకటి చెప్పాను కదమ్మా, ఓడిపోవటం. ఈ పదాలు ఎక్కడ మీరు వినకపోవచ్చు, మీకు నచ్చకపోవచ్చు. అనుభవజ్ఞులైన అంటే వివాహమయ్యి సంసార భారాన్ని మోస్తున్నటువంటి పెద్దలను అడగండి, ఓడిపోతే జీవితాలు నిలబడతాయి, పంతానికి పోతే జీవితాలు పాడవుతాయి. రెండవ సూత్రం, ఇక ఇది కూడా చెప్పేస్తాను సింపుల్గా, ఎందుకంటే సమయం లేదు కనుక. చాలా గొప్ప విషయాలు చెప్పాలి. రెండవది ఇంకా విచిత్రంగా ఉంటుంది. ఓడిపోవటం అనే మాట ఇప్పటి వరకు వినకపోవచ్చు. అసలు జీవితానికి ప్రధాన సూత్రమే ఇది, నేనన్నదే నెగ్గాలి అన్న కాడే సమస్యలు, పెద్ద పెద్ద సమస్యలు ఏమి ఉండవు. కూరలో ఉప్పు తక్కువయ్యింది అన్నాడు అనుకో, లేదు నేను తిన్నా సరిపోయింది, ఇది కూడా సమస్యే. తగ్గకపోతే చిన్న విషయాలు కూడా పెద్ద సమస్యలు అవుతాయి. అవునమ్మా, నువ్వు చెప్పినట్టే సూపర్గా ఉంది కూరను, ఆ రోజు ఎంత ఆనందమో. పరలోకం ఎలా ఉంటుందో నీ ఇంట్లోనే చూస్తావు నువ్వు. దేవునికి స్తోత్రం. తేడా వచ్చిందంటే నరకం ఎలా ఉందో ఇంట్లోనే చూస్తావు. ఒకరినొకరు అర్థం చేసుకుంటే పరలోకం, ఒకరిని ఒకరు విమర్శించుకుంటే అదే పెద్ద నరకం. మీరు డిస్టర్బ్ చేయకూడదు రై. దేవునికి స్తోత్రం. ఇక రెండవ సూత్రం, ఇంకొక మాట నేను మీతో చెప్తాను. యెషయా గ్రంథం 43వ అధ్యాయంలో, యెషయా గ్రంథం 43వ అధ్యాయము 25వ వచనాన్ని చదువుతాం.
యెషయా గ్రంథం 43:25, నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుదును, నేను నీ పాపములను ఏం చేసుకోను? దేవునికి స్తోత్రం. ఈ వాక్యాన్ని వివరిస్తాను, జాగ్రత్త వినండి. మనలను సృష్టించిన మన దేవుణ్ణి, మనము సృష్టికర్త అయినటువంటి దేవదేవుణ్ణి, ఆయన ఇచ్చిన మహిమను, ఆయన స్వభావమును, ఆయన ఇచ్చిన ఆశీర్వాదమును, ఆయన ఇచ్చిన పరిశుద్ధతను కోల్పోయి ఆయనకి దూరం అయిపోయాం. ఒకప్పుడు ఏదేను తోటలో జరిగినటువంటి ఆ సంఘటన దేవునికి మనలను దూరం చేసిన సంఘటన జ్ఞాపకం చేసుకుంటే, దేవునికి దూరమైపోయిన మానవులను దేవుడే తన చిత్తానుసారముగా అతిక్రమములనట ఏం చేస్తున్నాడు ఆయన? తుడిచిపెట్టేసి పాపములనికి ఎన్నటికి జ్ఞాపకం చేసుకోడంటే ఎప్పుడు తప్పిపోయిన వ్యక్తి దేవునితో సమాధాన పడినప్పుడు, దేవుని ఎరగని వారు దేవుని సృష్టికర్తను, మనలను కలుగ చేసిన వారిని, మనకు జీవమునిచ్చిన వారిని, మనకు రూపమునిచ్చిన వారిని, మనకి ప్రకృతి వనరులను ఉచితముగా దయచేసిన సృష్టికర్తను ఎవరైతే కనుగొంటారో, ఎవరైతే తెలుసుకుంటారో, ఎవరైతే తండ్రి అయిన దేవునికి దగ్గరకు వస్తారో, దేవుణ్ణి ఎవరైతే ఆయన సొంత రక్షకునిగా అంగీకరిస్తారో ఆ వ్యక్తులతో దేవుడు ఏమంటున్నాడంటే, నాకు నేనే నా చిత్తానుసారంగా మీ అతిక్రమాలను తుడిచివేస్తున్నాను. రెండో మాట మనకు ముఖ్యమైంది, మీ పాపములను ఇక నేను జ్ఞాపకము చేసుకోను. ఇప్పుడు రెండవ సూత్రం అని చెప్పాను కదా, మొదటి సూత్రము దాన్ని నేను చెప్పాను కదా, ఓడిపోవటం. ఏంటది? ఇప్పుడు రెండోది ఏంటో తెలుసా? జ్ఞాపకము చేసుకోను అన్నాడు చూసారా? జ్ఞాపకము చేసుకోను అన్న మాటకి పర్యాయ పదముగా ఇంకొక మాట ఏదైనా చెప్పగలుగుతారా? గుర్తు పెట్టుకోను, దానికి పర్యాయ పదం గుర్తు పెట్టుకోను దగ్గరకు వచ్చారు, మర్చిపోవటం. గట్టిగా చెప్పండి ఈ మాట. ఏం చేయాలి? మర్చిపోవాలి. ఏం మర్చిపోవాలి? మన ఇద్దరికి పెళ్ళయిందన్న సంగతి మర్చిపోవాలి. మరి అలా చూస్తున్నారు. ఏమి మర్చిపోవాలి? దేవుడు అంటున్నాడు, నీకును నాకును అడ్డుగా ఉన్నటువంటి ప్రతి పాపమును నేను మర్చిపోయాను, జ్ఞాపకము చేసుకోను. దేవునికి స్తోత్రం. నీకు నాకు మనస్పర్ధలు వచ్చేవి, నీకు నాకు విభేదం కలిగించేవి, నీకు నాకు అడ్డుగా ఉన్నవేవి నా మదిలోనికి నేను తెచ్చుకోను. భార్యాభర్తలకు ఉండాల్సిన రెండవ లక్షణం ఏంటో తెలుసా? వారిద్దరికి ఏదైతే ఇబ్బందికరమైన వాళ్ళిద్దరికీ పొసగని సందర్భం ఏదైనా ఉన్నది అంటే దాన్ని అక్కడితోటే మరిచిపోవాలి. చెప్పండి, ఏం చేయాలి? ఒకవేళ కోపంలో ఏదైనా కోపం ఎదురుగా వస్తుంది కదా, భర్తకే వస్తుంది నేను చెప్పట్లే, భార్యకు కూడా వస్తుంది కదా. భర్త కోపగించుకున్న ఏదైనా ఒక మాట అన్నప్పుడు భార్య ఏం చేయాలి? 3 సంవత్సరాలైనా మళ్ళీ ఇదిగో నువ్వు నన్నప్పుడు ఆ మాట అన్నావు తెలుసా అని మొదలెట్టాలి, అంతేనా? మాట్లాడట్లేదు ఏంటంటే నచ్చట్లేదా? ఇవి ఈ నచ్చట్లేదు కాబట్టి మన సంసార జీవితాల్లో తన్నుకుని జుట్లు పట్టుకుని రోడ్డు మీదేమో ప్రేమగా మాట్లాడుకుంటాం, లోపలికి వెళ్ళిన తర్వాత ఏమో తలుపేసుకుని చచ్చవో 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 అని కుమ్మేస్తుంటే ఎవరిని ఎవరు కొట్టుకుంటున్నారో తెలియట్లేదు. బయట ఉండి దెబ్బలు తిన్నోడు బయటకు వచ్చి అలా ఉంటుంది మరి నాతో అంటాడు బయటకు వచ్చి మళ్ళీ దెబ్బలు తిన్నోడే. ఇలాంటి ఎందుకు జరుగుతున్నాయంటే ఈ ముఖ్య సూత్రాలు మర్చిపోవటం మూలన, వాటి మీద సరి అయిన అవగాహన లేకపోవటం వలన. బైబిల్ చెప్తుంది, దేవునికి మానవునికి అడ్డుగా ఉన్న వాటిని దేవుడు అంటున్నాడు నేను మరిచిపోతాను అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లేఖనాల ప్రకారంగా చూస్తే వరుడైన సతీష్ ప్రభువైన యేసుక్రీస్తు వారికి సూచనగా ఉన్నాడు. అలాగే వధువైన గాయత్రి ఎవరికి సూచనగా ఉన్నదంటే సంఘానికి సూచనగా ఉన్నది. సంఘ అపరాధ దోషములను మాటి మాటికి యేసుక్రీస్తు ప్రభువారు నువ్వు అటువంటి దానివు, నువ్వు అటువంటి దానివు అని దేవుడు ఎప్పుడైనా మన దోషములను ఎత్తి చూపిన సంఘటన ఒక్కటైనా చూపించగలరా? అలాగని దోషం లేదనా? దోషమున్నది, అయినా ఏం చేశారు దేవుడు? క్షమించి తుడిచివేసి ఇక ఎన్నటికి మరిచిపోయి ఇక ఎన్నటికి జ్ఞాపకం చేసుకోను అన్నాడు. మరచిపోయి ఇక ఎన్నటికి జ్ఞాపకం చేసుకోను అన్నాడు. అలాగే సతీషు ఈ వివాహానికంటే ముందుగా ఆ బిడ్డ పరిచయము అయినా లేదా పరిచయం కాక ముందైనా సతీష్కి ఆ బిడ్డను గురించి ఎలాంటి విషయం తెలిసినా దాని విషయమై ఇక్కడితో ఏమైపోవాలి చెప్పాలి? ఏం చేయాలన్నా నువ్వు చెప్పు.
మర్చిపోవాలి, మర్చిపోతా.
వెరీ గుడ్, చప్పట్లు కొట్టండి, కొట్టండి మరి, ఇంకా ఆనందంతో కొట్టాలా. దేవునికి స్తోత్రం. రైట్, ఇప్పుడు సతీష్ గాయత్రికి పరిచయం అయిన తర్వాత కానీ లేదా పరిచయం కాకముందు కానీ ఏదైనా సతీష్లో నచ్చని విషయము గాయత్రికి తెలిస్తే ఈ వివాహానికి ముందు గాయత్రి ఏం చేయాలమ్మా?
మర్చిపోతాను, మర్చిపోతాను.
మర్చిపోతాను.
దేవునికే స్తోత్రం. ఎవరి దగ్గర చెప్తున్నారమ్మా మీరా? ఎవరి దగ్గరమ్మా? హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఇప్పుడు దాకా వీరి మధ్యలో ఉన్నటువంటి పొసగని నచ్చని విషయాలు ఏమున్నా వీరిద్దరు ఏమైపోవాలి? ఇప్పుడు మరిచిపోవాలి. అప్పుడే కదా క్రొత్తది. పాతదాన్ని అంటెట్టుకుంటే కొత్తది ఎలా అవుతుంది? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు వీరిరువురు వీరిద్దరికి పొసగని విషయాలు ఏవైతున్నావో వాటిని మరిచిపోతేనే ఏకాభిప్రాయానికి వస్తారు. వీళ్ళిద్దరైనా వివాహాలు అయిన వాళ్ళు కూడా పొసగని విషయాలు మర్చిపోవటం మంచిదంటారు. గట్టిగా మర్చిపోతే మేలు. నేను ఒక స్టోరీ చదివాను. మనం రోజు చూస్తాము ఉడత. ఉడత అంటారా? ఈ ఉడత ఆహారం కోసము పంట పొలాల్లోనికి వెళ్ళి ధాన్యపు గింజలను తెగ సంపాదించేసుకుంటుంది. సంపాదించుకుని ఎక్కడ దాచిందో మర్చిపోద్దట. విత్తనాలు అయితే తెస్తదంట, కానీ ఎక్కడ దాచిందో మర్చిపోద్దంట. అందుకనే దాని సర్కిల్లో విత్తనాలన్నీ తీసి గొయ్యి తీసి గోతులు పెట్టి మర్చిపోద్దట. మర్చిపోవటం వలన ప్రకృతికి ఎంత మేలవుతుందో తెలుసా? అవి మొలకలెత్తి మహావృక్షాలై నీకు నాకు మంచి ఆక్సిజన్ని, నీడను, ఎంత ఆరోగ్యాన్ని ఇస్తున్నాయి. మర్చిపోవటం వలన ప్రకృతికి మేలయ్యింది. దేవునికి స్తోత్రం. ప్రతి తప్పిదాన్ని, ప్రతి ఆవేశంలో వచ్చిన మాటను, ప్రతి తొందరపాటు చర్యలను మర్చిపోయారనుకో, వీళ్ళ దాంపత్య జీవితం అన్యోన్యంగాను సంతోషంగాను ఉంటుంది. దేవునికి స్తోత్రం. నిండు జీవితానికి రెండు సూత్రాలు అన్నాను కదా, చెబుతారా ఆ రెండేంటో? ఒకటి అబ్బాయి తరపు తెచ్చిన మంగళసూత్రం, రెండు అమ్మాయి తరపున తెచ్చిన మంగళసూత్రం. అంతేనా? మరి ఏం చెప్పాను నేను? ఒకటి ఓడిపోవాలి, రెండు మర్చిపోవాలి. ఒకటి ఓడిపోవాలి, రెండు మర్చిపోవాలి. తగ్గేదేలే అంటే కుదరదు. అవి లోకానికి పనిచేస్తాయి, దేవుని దగ్గర పనిచేయవు. సంసారానికి అసలే పనికిరావు. సంసారానికి పనికిరాని డైలాగులు ఈవేళ పేలిపోతున్నాయి ఎక్కడ చూసినా. జీవితాలు నిలబెట్టలేని డైలాగులు ఎక్కడ చూసినా పేలిపోతున్నాయి. ముఖ్యమైన విషయాలు చెప్తే ఆకలేస్తుంది, టైం అయిపోయింది, ఇంకెప్పుడు చేస్తారు, పళ్ళు కరకర కరకర కరరా నోరుతారు.
నా ప్రియమైన సోదరీమణులారా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలన్నది కాదు, కానీ వీళ్ళ దాంపత్య జీవితము, పరిశుద్ధ జీవితము సంతోషంగా ప్రారంభమై దేవుడిచ్చిన ఆయుష్కాలం అంతయు వీరు ఒకరి కొరకు ఒకరు బ్రతకాలనే ఉద్దేశంతోనే దేవుడు లేఖనాలను రాశాడు. దేవునికి స్తోత్రం. మర్చిపోతేనే వీరిద్దరూ ఒకటవుతారు. ఒకటిగా ఆలోచనలు అయిపోవాలి. వీరు ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో పుట్టిన వారు ఇప్పుడు ఒకటైపోతున్నారు. వీరి మధ్య వీరి ఆలోచన విధానం ఒకటిగా మారిపోవాలి. అందుకనే దేవుడు ఇస్తున్న ఈ రెండు విషయాలను, ఒకటి ఓడిపోతే వీరిద్దరిలో మనస్పర్ధ వచ్చినప్పుడు ఒకరు ఓడిపోయి ఒకరు గెలుచుకున్నారంటే మూడో వ్యక్తికి అవకాశమే లేదు. వీరిద్దరూ ఒకరిని ఒకరు గెలిపించుకోవాలి. వీరిద్దరూ ఒకరి బలహీనతలు ఒకరు మరిచిపోవాలి. ఆమేన్. అట్టి కృప ప్రభు వీరిరువురికి, ఈ సమస్యతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి ప్రభు దయచేయునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. వధు వరుల యొక్క ఇరువురి తల్లిదండ్రులు అందుబాటులోకి రండి. లేచి నిలబడితే చిన్న ప్రార్థన చేసి వివాహ కార్యక్రమంలోనికి మనం వెళదాము. అందరూ కూడా లేచి నిలబడండి. దైవ సేవకురాలు ముందుకొచ్చి చెప్పబడిన ఈ మాటల నిమిత్తం మనలను ప్రార్థనలో నడిపిస్తారు. త్వరగా రావాలి.
దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందామండి. అందరూ తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, దయగలిగిన మా ప్రభువా, నీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ఈ సమయంలో తండ్రి నాయన మీ సంకల్పము చొప్పున నాయన మీ ప్రణాళిక చొప్పున తండ్రి నాయన ఏర్పాటు చేసిబడినటువంటి ఈ వివాహంలో ప్రభువా నాయన నీ కృప నుంచి ఇప్పటి వరకు పరిశుద్ధంగా జరిపించినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వివాహము అన్నిటి విషయాల్లో ఘనమైనదిగా నాయన నీవు నియమించి ఉన్నావు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సతీష్ని అలాగే గాయత్రిని నా ప్రభువా అయ్యా పరిశుద్ధ వివాహము కొరకు ఏర్పాటు చేసిన దేవా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి, వందనాలు నాయన. దేవా నా ప్రభు మీద ఆస్తులు నిలబెట్టుకొని అయ్యా కొన్ని లోతైన విషయాలను మీరు తెలియపరిచారు ప్రభువా, మీకు స్తోత్రం నాయన. నీ మాటలు మమ్మలను సరిచేసేవి, నిలబెట్టేవి నాయన, సమాధానపరిచేవి తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. వివాహ వ్యవస్థను నాయన స్థాపించిన దేవుడు కనుక ప్రభువా భార్య భర్తలు ఎలాగుండాలో నాయన నీవే తెలియపరిచావు ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. భర్తలైతే భార్యలను ప్రేమించాలని, భార్యలైతే భర్తలకు లోబడాలని నీ లేఖలను చెప్తున్నా ప్రభువా, మీకు స్తోత్రము చెల్లిస్తున్నాం. ఇప్పుడు విత్తబడిన లేఖనాలను అయా వధువరులు కూడా గ్రహించుటకు సహాయమును దయచేయండి. అలాగే విన్నవారు ప్రతి ఒక్కరు కూడా నాయన వారి కుటుంబంలో వారి భార్య భర్తల్లో నాయన ఏ విధమైనటువంటి నాయన పరిస్థితులు ఉన్నాయో మీకు తెలుసు, వారికి తెలుసు నాయన. నీ మాటలను బట్టి ప్రతి ఒక్కరు ఒకరినొకరు ప్రేమించుకొని లోబడి నాయన క్షమించుకునే వారుగా, విడిచిపెట్టేవారుగా, మర్చిపోయేవారుగా ఉండి నాయన నేను నమ్మిన బిడ్డలుగా నా ప్రభువా ప్రతి ఒక్కరూ సమాధానము కలిగిన ఆయన మీ నామానికి మహిమ తెచ్చే కుటుంబాలుగా తీర్చబడుటకు సహాయం దయచేయమని, విత్తబడిన లేఖనాలను నా ప్రభువా అయ్యా మా అందరి జీవితాల్లో నా ప్రభువా స్థిరపరిచి ఫలింపజేయమని, ఈ పరిశుద్ధ వివాహము ఘనమైనదిగా మీరు మార్చిన ఆయన దేవ ఇప్పుడు ఇద్దరిని కూడా నా ప్రభువా మీ ఎదుట ఒకటి చేస్తుండగా తండ్రి అయ్యా మీ పరిశుద్ధాత్మ ఆవరణము ఇక్కడ ఉంచి మీ నామానికి మహిమార్థంగా జరిపించమని యేసయ్య పరిశుద్ధమైన నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.